పుస్తకం పేరు వంశీకి నచ్చిన కథలు రెండో భాగం. కథ చంద్రుడు గీసిన బొమ్మలు. సంకలనం వంశీ. చంద్రుడు గీసిన బొమ్మలు. భగవంతం. చల్లగాలి చర్మాన్ని దీవిస్తోంది. వైశాఖ మాసపు పూర్ణమి వెన్నెల్లో డాబా మీది అద్దెగది ముందు చాప మీద ఒంటరిగా పడుకుని చాలాసేపట్నుండి ఆకాశంలో చంద్రుని ప్రయాణాన్ని చూస్తూ ఉన్నాను. చలనం తనకు తానుగా ఎంత గొప్ప సౌందర్య విషయమో అన్నట్లు కదులుతున్నాడు మెల్లిగా చంద్రుడు. కరెంటు పోయి చాలాసేపు కావడం వల్ల కాబోలు వెన్నెల మరింత చల్లగా కళ్లకు తాకుతున్నట్టు అనిపిస్తోంది. కింద ఇంటి ఓనర్ వాళ్లు వేసవి సెలవులని పక్కింటి వాళ్లతో కలిసి తిరుపతికి వెళ్లడం వల్ల చుట్టుపక్కల ఏ ఇంట్లోంచి టీవీ శబ్దాలు రాకపోవటం వల్ల గాలికి ఎడంపక్క ఖాళీ ఫ్లాట్లోని కానుగ చెట్టు ఆకులు కదులుతున్న శబ్దం చెవి కింపుగా వినిపిస్తోంది. ఏ పరిమళం గాల్లో కలిసి కాసేపు ప్రయాణించి మట్టితో కలిసి తిరిగి పైకి లేచిందో కాని నాసికా రంధ్రాల ముందు అరక్షణం నాట్యం చేసి వెళ్లిపోయింది. కను విందు, చెవికింపు, ముక్కుపుటాలకి సొంపు మనసులోని క్షణాలని హాయిలోకి మడతబెడుతున్నాయి. ఆకాశం కింద ఎంతసేపలా పడుకున్నానో తెలియదు. వెన్నెలంటే నాకు బాగా ఇష్టం. భూగోళమంతటికీ ఒకే ఒక్క వీధిలైట్లా వెలిగిపోయే చంద్రుని కిందకు చేరుకునే ప్రతి రాత్రి ఒక బాటసారే లాంటి కల్పనలు కల్పించి నన్ను మురిపిస్తుంటుందది. దూరంగా చర్చిలో 9 అయినట్లు గంటల చప్పుడికి ఈ లోకంలోకి వచ్చాను. నా చుట్టూ ఉన్న శూన్యాన్ని చైతన్యవంతం చేస్తున్నట్టు వెన్నెల. నెల రోజుల దాహంతో రాత్రి నోరు తెరిచి ఆబగా చందమామ కుండ నుండి జారుతున్న వెన్నెల్ని కడుపు నిండా తాగుతున్నట్లుగా ఉంది. అడవిగాచిన వెన్నెలంటారు, కాని ఎవరికి తెలుసు అడవి కూడా ఎంత చీకటి దాహంతో ఆకుల దోసుళ్లతో పండు వెన్నెల్ని జుర్రుకుంటుందో. నాలోని కవి నిద్రలేస్తున్నాడు. ఉన్నట్టుండి నా మనసు సున్నితత్వంలోకి జారిపోసాగింది. ఈ రాత్రి అందరూ అన్ని పనులు మానుకుని గదుల్లోంచి బయటకొచ్చి చంద్రుని కింద పక్కలు వేసుకుని ఆయన యాత్రని చూస్తూ గడిపితే ఎంత బావుంటుంది అనిపించింది. అన్నం తిననని మొరాయించే పిల్లలకు చందమామ రావే జాబిలి రావే అని పాడుతూ ఎంతమంది తల్లులు టీవీని కాకుండా చంద్రుణ్ణి చూపిస్తూ ఉండి ఉంటారీ రాత్రి. చందమామలోని నలుపు మచ్చని చూపిస్తూ అది రాట్నం వడుకుతున్న పేదరాశి పెద్దమ్మ అని ఎంతమంది నాయనమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు తమ మనవలకు మనవరాండ్రకు వినిపిస్తూ ఉండి ఉంటారు. నెలనెలా వెన్నెల కురిపించే పున్నమి చంద్రుణ్ణి చూసి ఈ భూమీద ఇప్పటి వరకు ఎంతమంది ఎలాంటి భావనలకు, కల్పనలకు, ప్రేరణలకు లోనై ఉంటారు. సోక్రటీస్ పౌర్ణమి చంద్రుని చూసి ఎలాంటి భావనకు లోనై ఉంటాడు? Plato, Gandhi, Godse, Nelson Mandela.
Sample complete. Ready to continue?